దసరా నవరాత్రోత్సవాల సందర్భంగా గత వారం రోజుల నుండి పరివార సమేత దుర్గా భవాని దేవాలయం ఈ ప్రాంగణంలో మేము ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలతో పాటు అమ్మవారికి మహాహారతి ఉదయం ఏడున్నరకు, తదనంతరము భవానీ హారతి. ఇది గంగా హారతి, కాశీలో ద్వారకాలో చేసేటువంటి హారతి ఇక్కడ చేస్తున్నాం. దీన్ని గంగా నది సమీపంలో లేదు కాబట్టి మన భవానీ ప్రాంగణంలో కాబట్టి భవానీ హారతి అంటున్నాం. భవానీ హారతి చేసుకుంటున్నాం. ఈనాటి ఈ హారతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఏసీపీ విజయ్ గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ వారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని వచ్చినందుకు మా కమిటీ తరఫు కమిటీ తరఫున, మా చైర్మన్ గారి తరఫున ప్రత్యేక అభినందనపూర్వక స్వాగతం. ఈ భవానీ హారతి అనేది సుమారు యాభై నిమిషాలు తీసుకుంటుంది. తదనంతరము గుడి వెనుక వైపు అల్పాహారం కూడా ఉంది. భక్తులు, భవానీ దీక్షాపరులందరూ కూడాను సమయానుకూలంగా ఇదైన తర్వాత మీరు అది స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. కొంతమందికి దేవాలయ నిర్మాణం గురించి ఎప్పుడు జరిగిందనే విషయం తెలియదు కాబట్టి క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడతాను నేను. ఇది రెండు వేల తొమ్మిదిలో ఈ స్థల సేకరణ జరిగి ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీకి చైర్మన్ గా మా బంగారు లక్ష్మణ్ గారు, పవన్ అప్లయన్సెస్ అధినేత గారు, మీరు ఒక్కసారి ఇటు వచ్చి నిలబడితే అందరు మిమ్మల్ని చూస్తారు. ఈ పవన్ అప్లయన్సెస్ అధినేత వీరు, వారు సంకల్పించి ఈ స్థల సేకరణ చేసి సొంత డబ్బులతో ఐదు ఎకరాల స్థలము అప్పుడు ఇరవై ఐదు లక్షలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని కమిటీ పేరు మీద మేము తొమ్మిది పేర్లతో ఒక కమిటీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ కమిటీకి వీరు అంకితం చేశారు. స్వయంగా వారి పేరు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, అంటే ఎంత ఉదార స్వభావం చూడండి. ఇప్పటికీ వారు స్వయంగా ఈ ల్యాండ్ ఎక్కడ లేదు, కానీ సంకల్పం అంత వారిది, సంపద అంత వారిది పెట్టినటువంటిది. తదనంతరము మేము తొమ్మిది కలిసి వారి సంకల్పంతో ఇప్పటి వరకు వారు కాలికి బట్టగట్టకుండా తిరుక్కుంటూ సుమారు ఐదు వందలు దాటినటువంటి సభ్యత్వాన్ని ఇప్పుడు వారు చేసుకుంటూ దాదాపు ఇరవై కోట్ల బడ్జెట్ నగదు రూపేణ స్థలం గురించి కాక నిర్మాణాలకు, వివిధ కార్యక్రమాలకు ఖర్చు పెట్టినటువంటి సుమారు ఇరవై కోట్ల వరకు ఇప్పటి వరకు ఖర్చు పెట్టి ఈ యొక్క దేదీప్యమైన దేవాలయాన్ని మనం నిర్మించుకున్నాం.
ఈ దేవాలయానికి పరివార సమేత దుర్గా భవాని దేవాలయం పెట్టాం. పరివారం అంటే పార్వతీమాతకు ఉన్నట్టు పరివారం ఏమిటి? శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. అలాగే ఈ యొక్క దేవాలయము శృంగేరి పీఠ కంట్రోల్లో ఉంది కాబట్టి ఆ శంకరాచారి దేవాలయం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే నవగ్రహాల మండపం, గోశాల, యాగశాల, పుష్కరిణి, తర్వాత నక్షత్రవనము, ఇవన్నీ కూడా నిర్మాణాలు ఈ పదహారు సంవత్సరాల కాలంలో చేస్తున్నటువంటి ఈ నిర్మాణాలు. ఇది మరి ఇప్పటి వరకు అమ్మవారు సంకల్పించి వారి కలలో కనబడి అందరిని సమీకరించి ఈ నిర్మాణాలు ఇంత దేదీప్యమానంగా భవ్యంగా నిర్మాణం చేసుకున్న తదుపరి మరియు కూడా వారికి రెండు మూడు మాసాల నుంచి ఒక వజ్ర సంకల్పం కలిగింది. ఈ దేవాలయాన్ని స్వర్ణ దేవాలయంగా మార్చాలని వారి సంకల్పం. మరి అమ్మవారి కలలో కనబడి పదే పదే గుర్తు చేస్తున్నట్టు వారు మాకు చెప్తున్నారు. సో ఆ స్వర్ణ దేవాలయం అంటే ఒక అమ్మవారిని కనీసం అన్ని గుళ్ళు అంటే చేయలేము మనం, ఒక అమ్మవారి గుడి అయినా చేస్తే బాగుంటుందని మేము మీటింగ్లో సంకల్పించి వారి యొక్క సంకల్పాన్ని కూడా మేము శృంగేరి పీఠ అధినేత కూడా చెప్పడం జరిగింది. సూచాయగా చాలా బాగుంటుందని వారు చెప్పడం జరిగింది. వారి ఆశీర్వాదం కూడా పొందడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ యొక్క స్వర్ణ తాపడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమిటి, ఎందుకు ఇది వచ్చింది అనేటువంటిది వారి ఆలోచనలో వారి మాటల్లో ఒక రెండు నిమిషాలు విందాం మనం.
అమ్మవారి భక్తులందరికీ నా నమస్కారాలు. ఒకటి, ఆమె కరుణించే అమ్మవారు, కోరికలు తీర్చే అమ్మవారు. ఆమె ఒక కోరిక కోరుకున్నది, అది స్వర్ణ దేవ దేవాలయం కావాలని. బయట నా లోపట్న అంటే, బయట అంటే మాతో అయ్యేటట్లేదు, ఎందుకంటే దానికి ట్వంటీ కేజెసా థర్టీ కేజెసా మాకు తెలియదు. లోపట మాకు ఒక అంటే ఫుల్ మాకు గోల్డ్ తీయాలంటే మాకు నైన్ కేజెస్ కావాలి. దానికి పబ్లిక్ అందరూ ఏ ఒక్కరితోటి ఇది కాదు. అంటే దాదాపు వచ్చే పబ్లిక్ అంటే ఒక భక్తుడు ఒక గ్రామం తీసుకుంటే వారి అంటే బంధువులు కానీ వారి స్నేహితులు కానీ ఎవరు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వారి స్తోమత బట్టి ఒక గ్రామం నుంచి వెళ్ళి పది గ్రాముల వరకు ఐదు గ్రాముల వరకు ఎంతైనా ఇప్పించుకున్నా కానీ ఇది ఒక అంటే వీరి వీరి పీరియడే కాదు, వీరి తరతరాలకు కూడా ఇది మా అంటే మా తాతలు, మా అంటే తండ్రులు దీనికి గోల్డెన్ టెంపుల్కు మేము కొంత సహాయం చేయగలిగినాము అని చెప్పనేది, మాతోటి కొంత అమ్మవారికి మేము కొంత మాతోటి అయ్యేది మేము ఇచ్చినాము అని చెప్పుకోవడానికైనా కనీసము. తర్వాత అమ్మవారు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏది తీసుకుని స్వీకరించినా కానీ దాన్ని ఆమె పూర్తి యూజ్ చేసుకోకుండా పబ్లిక్ అందరికీ పంచుతున్నది ఆమె. ఆమె దయకు మీరందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. Thank you.
మాటలు విన్నారు కదా, మీరు మీ స్తోమతను బట్టి ఎంతైనా అమ్మవారికి ఉదార స్వభావంతో ఇచ్చినట్టయితే అందరూ ఒక ఆరు మాసాల తర్వాత మనం అమ్మవారిని పసిరికాంతుల్లో చూసే అదృష్టాన్ని పొందుతామని చెప్పని ధన్యవాదాలు.